త్రిపురేశి శివ సుందరి మాత త్రిగుణాత్మిక జయ శ్రీవల్లి త్రిపురాసుర సంహారము చేసి బాలా త్రిపురగ వెలసితివి. వేదములన్నిటి మూలాధారము సకల శాస్త్ర సంకలనముగా గాయత్రి మార్తిని వినుమ కీర్తనలివ శుభ కీర్తుల నిడుమ. శ్రీలక్ష్మీ శ్రీ హరి హృదయేశ్వరి శ్రీకరములు నీ చరణములు ఇహ పర సుఖములు భోగ భాగ్యములు నీవిచ్చే సిరి సంపదలు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి.
మన తాడేపల్లిగూడెం పట్టణం సీతారాంపేట కొబ్బరి తోటలో వేయించేస్తున్న శ్రీ పుంతలోముసలమ్మ తల్లి నలభై మూడవ వార్షికోత్సవాల్లో భాగంగా నేడు మూడో రోజు అమ్మవారి సన్నిధిలో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం అమ్మవారికి మంగళ స్నానం, విశేష పూజలు, సుప్రభాత సేవలు, తదుపరి ఇక ఆధ్యాత్మిక కార్యక్రమంగా ఈరోజు ఆరుద్ర నక్షత్రం మరి శివునికి పరమ పవిత్రమైన ఆయన ఇష్టమైన రోజు. అందుకని ఈరోజు అమ్మవారి సన్నిధిలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర భవన నిర్మాణ సంఘ చైర్మన్ మరియు ఇతర నిర్మాణ సంఘాల చైర్మన్ శ్రీ వలవల బాబ్జీ గారు, మన తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ మరి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నలభై రెండు సంవత్సరాలుగా ఈ అమ్మవారి ఉత్సవాలు చేస్తూ నేడు నలభై మూడో సంవత్సరం అడుగుపెట్టి ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి హిందూ మత సాంప్రదాయాల్ని కాపాడుతూ మరి మా వంతు కృషిగా సనాతన ధర్మ నిర్మాణ కృషిలో మా వంతు భాగంగా మరి అమ్మవారి సన్నిధిలో ఈ పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మరి మధ్య మధ్యలో చిన్నగా మరి సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాలు, ఈ హెల్త్ క్యాంపులు అవి నిర్వహించడం అనేది భావి జరుపుతూ ఈ కార్యక్రమాన్ని యువ ఫ్రెండ్స్ సర్కిల్ తరపున, ఉత్సవ కమిటీ సభ్యులు అందరి తరపున మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ మరి ఐదవ తేదీన.
సంవత్సరాలు దాటి నలభై మూడో సంవత్సరం ఇక్కడ పుంతలో ముసలమ్మ గుడి ఈ కార్యక్రమాలని యువ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా మరి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు మరి ఏదైతే ప్రజల కోసం కూడా మరి కొన్ని కార్యక్రమాలు మరి వైద్య శిబిరాల దగ్గర నుంచి ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నందుకు ముఖ్యంగా వారిని రాజా త్రినాథ్ గారిని, అలాగే మన
యువ ఫ్రెండ్స్
మనోడి పేరు నిమ్మకాయల సత్యబాబు గారిని, వారి మిత్ర బృందాన్ని అభినందిస్తూ ఈ ముఖ్యంగా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి సీతారాంపేట కొబ్బరితోట ఒక మరి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఇక్కడ రామాలయం ఉంది. అలాగే మిత్రుడు నాగబాబు గారి ఆధ్వర్యంలో మహంకాళమ్మ ఉత్సవాలు కూడా ఇదే నెలలో జరగడం ఒక విశిష్టంగా భావిస్తూ కొత్తలో ముసలమ్మ తల్లి మరి ఇంత వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆరుద్ర నక్షత్రంలో మరి మహాశివుడి నక్షత్రం వేళ చాలా మంచి మంచి రోజు మమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా ఈ దైవ చింతనతో ఈ కార్యక్రమానికి మరి ఆహ్వానించిన రాజా త్రినాథ్ గారు, యువ సర్ యువ సర్కిల్ అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ గుడి దే దేదీప్యమానంగా వెలగాలని చెప్పి మరి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరసిల్లాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం.
వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణే పఠే స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రై సమారాధ్య మోక్షం ప్రయ.